నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదవ తేదీ ఆదివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకున్నది అనుకున్న విధంగా సాధించగలుగుతారు. అధికారుల సహకారం మీకు రేపటి రోజున ఉండబోతూ ఉంది. దైవబలం మీకు సదా రక్షిస్తోంది. ఆర్థికపరమైనటువంటి ఫలితాలు బాగున్నాయి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు చేసేటటువంటి పనులలో మీ కృషి ఫలించబోతూ ఉంది. విజయాలను సాధిస్తారు. దీంతో మీ మనస్సు సంతోషకరంగా మారుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉండి బయటపడగలుగుతారు. మీ ప్రవర్తనను రేపటి రోజున శుభ్రంగా ఉంచుకోవాలి. మీ కుటుంబంతో మంచి సంబంధాలను మీరు అయితే కొనసాగిస్తారు. మీ చింతలకు మీరు అయితే రేపటి రోజున దూరంగా ఉండాలి. ఉద్యోగులు తమ పనిపైననే దృష్టి పెడతారు. మీరు మీ డబ్బుకు సంబంధించినటువంటి విషయాలలో కూడా ప్రయోజనం అనేది పొందుతారు. మీ కోరిక ప్రకారం ఖర్చులను అయితే చేయగలుగుతారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వృషభ రాశి వారికి పనులలో జాప్యం కలగకుండా చూసుకోవాలి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ప్రయాణాలు కూడా చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో పనులు ముందుకు సాగుతాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఆర్థిక విషయాలలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు పెట్టాలి అనేటటువంటి మీ ఆలోచన ఏదైతే ఉందో అది రేపటి రోజున వాయిదా పడే సూచనలు ఉన్నాయి. ఆర్థిక బాధ్యతలు అనేవి మీరు స్వీకరించేందుకు సరైన సమయం అయితే కాదు. ముఖ్యంగా కొత్త అప్పులను చేయకూడదు. పాత అప్పులను తీర్చేసే ప్రయత్నమే చేయండి. ఇది మీకు ఆర్థిక స్థితిని కొంత ఊరట కలిగిస్తుంది. ఇక ధనపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడే ప్రయత్నాలు మొదలుపెట్టండి. కుటుంబ సభ్యులతో చక్కగా సమయాన్ని స్పెండ్ చేస్తారు. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున రావి చెట్టు, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.